నమస్కారం. నేను మీ Patna Nagarjuna, Bharat Raising Foundation general secretary. ప్రపంచ దేశాల మెచ్చే నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాదీపం, మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి 75 సంవత్సరాల పుట్టినరోజు సందర్భంగా మా భారత రైజింగ్ తరపున పలు సేవా కార్యక్రమాలను చేపట్టాలని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా మా సభ్యులందరూ కూడా బ్లడ్ డొనేషన్ చేయడం జరుగుతుంది మరియు ఒక క్రికెట్ టోర్నమెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ టోర్నమెంట్లో పాల్గొన్నటువంటి ప్రతి క్రీడాకారుకు కూడా మేము జెర్సీస్ మరియు షూస్ని స్పాన్సర్ చేయడం జరుగుతుంది. అనంతరం ఈ నెల 20 తారీఖున జరగబోయేటటువంటి వన్ నేషన్ వన్ ఎలక్షన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఫార్మర్ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ అయినటువంటి సుష్మా స్వరాజ్ గారి కూతురు కూడా విచ్చేస్తున్నారు. ఆ కార్యక్రమానికి కూడా మేము మా భారత రైతు తరపున సభ్యులందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. అనంతరం వచ్చే నెలలో Rajahmundry రూరల్ జరగనున్నటువంటి కొన్ని గ్రామాలలో 200 మంది మహిళా రైతులకు ఆర్గానిక్ సీడ్స్ని కూడా ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. ఈ విధంగా మేము మరిన్ని కార్యక్రమాలు చేయాలని, మీ అందరి సహకారం మాకు ఎల్లవేళ ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం. జై హింద్.